Hi friends, welcome to my channel. ధరాతో మాట్లాడుతున్నానని అనుకుంటూ నందినితో తను చేసిన కుట్రలని బయటపెట్టిన ధరా తల్లి భవానీ, ఊహించని నిర్ణయం తీసుకున్న విష్ణు, నిజంగానే ఇదంతా జరగబోతుందా? ధరా చేసిన కుట్ర విష్ణుకి వరలక్ష్మికి తెలిసిపోబోయిందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. రోడ్డు మీద తాగి పడిపోయి ఉన్న విష్ణునైతే అజయ్ వరలక్ష్మి ఇద్దరూ కూడా ఇంటికి ఇంటికైతే తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది వేదవతి అయితే, అంతా తప్పు చేసింది వరలక్ష్మి అని, నా కొడుక్కి ఏ ముందు పెట్టావు, మళ్ళీ పాత విష్ణులాగా మారిపోయాడు, ఎందుకు మా కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నావని వేదవతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెన్నెల అయితే, నానమ్మ అమ్మ ఏం తప్పు చేసిందని అమ్మనంటున్నావో, నాన్నే కదా అమ్మని చంపాలని విషం కలిపింది అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అప్పుడే వైష్ణవి అయితే, నాన్న ఏ తప్పు చెయ్యరు, అయినా నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు వెన్నెల, నాన్నని ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటూ వైష్ణవి అయితే వెన్నెలతో గొడవ పెట్టుకుంటుంది. అసలు ఇలాంటి మనుషుల మధ్య మనం ఎందుకు ఉంటున్నామమ్మా, మనం ఇక్కడ ఉండొద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని వెన్నెల అనంగానే, ఆపుతారా ఇంకా, ఆపండి, అసలు ఏం తెలుసు మీకు మీ నాన్న గురించి అలా మాట్లాడడానికి అని అంటూ వరలక్ష్మి అయితే విష్ణుని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెడుతుంది. పడుకోబెట్టిన తర్వాత అప్పుడే, నేనే తప్పు చెయ్యలేదమ్మా వెన్నెల, ఈ నాన్నని అపార్థం చేసుకోకమ్మా, నువ్వు నాకు దూరం అయితే నేను బ్రతకలేనమ్మా అంటూ కలవరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని వరలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. విష్ణు గారిని వెన్నెల చాలా హర్ట్ చేసింది, అందుకే ఆయన ఆ బాధని తట్టుకోలేక ఇలా తాగారు. అసలు వెన్నెలకి ఎందుకు ఇంత కోపం అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వెన్నెల దగ్గరికి వెళ్ళి, నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? చూడు మీ నాన్న ఎంత బాధపడుతున్నారో, కేవలం నువ్వు అన్న మాటలకి నువ్వు కొట్టిన దెబ్బలకి ఆయన ఎక్కువగా మానసికంగా నలిగిపోయారు. అయినా మీ నాన్న జేబులో నుంచి పాయిజన్ బాటిల్ కింద పడితే ఆయనే కలిపారని నువ్వేమన్నా సాక్ష్యాన్ని చూపించగలవా అని అంటూ ఉంటుంది వెన్నెలను వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక వెన్నెల అడుగుతూ ఉంటుంది, నాన్న మీద నీకు అంత నమ్మకం ఉంది, అంత ప్రేమ ఉంది, మరి ఎందుకు నాన్నకి దూరం అవుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాట విని వరలక్ష్మి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వైష్ణవి వెన్నెల దగ్గరకు వచ్చి, ఏంటి వెన్నెల నువ్వనేది అని అనగానే, నాకు తెలుసు వైష్ణవి, నాన్న ఏ తప్పు చెయ్యలేదు, నాన్న ఎందుకు అమ్మని చంపాలనుకుంటున్నారో అదేమీ కరెక్ట్ కాదు, కానీ నేను మాత్రం వీళ్ళిద్దరినీ కలపడానికి అలా ప్రవర్తించాను, అలా మాట్లాడాను. నా నాన్న మీద అమ్మకి ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలని ఇదంతా చేశాను అని వెన్నెల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వైష్ణవి అయితే వెన్నెలను కౌగిలించుకొని, సారీ వెన్నెల, నీ మనసులో ఏముందో తెలియక నేను నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని అంటూ ఉంటే, పర్లేదులే వైష్ణవి, నాన్న గురించి తప్పుగా మాట్లాడినా నన్ను నువ్వు శిక్షిద్దాం అనుకున్నావు, తిట్టావు అంతే కదా అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అలా పిల్లలిద్దరూ కూడా చేసిన పనికి వరలక్ష్మి అయితే ఆలోచనలో పడుతుంది. పిల్లలిద్దరూ మమ్మల్ని కలపడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నారో. నిజంగా విష్ణు గారికి పిల్లలంటే ప్రాణం, అందుకే ఆయన పిల్లల్ని వదులుకోలేక, అలాగని నా మీద అపనమ్మకంతో నాకు దగ్గర కాలేక ఆయన చాలా ఇదిగా ప్రవర్తిస్తున్నారు అని అంటూ వరలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక అజయ్ అయితే నందినితో అంటూ ఉంటాడు, నందిని నేను చెప్పాను కదా బయటికి వెళ్ళాలని, ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా అని అంటూ ఉంటే, సారీ అజయ్, నేను ఇక్కడ రెడీ అవ్వను, ఏ ధర రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతాను అని అంటూ ఉంటే, అదేంటి ఇక్కడ రెడీ అవ్వకపోవడం ఏంటి అని అనగానే, అప్పుడే నా బాత్రూంలో వాటర్ రావడం లేదో, అందుకనే ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారో, ధర ఒక్కటే వంటగదిలో ఉంది, నేను వెళ్ళి ధర రూమ్లోనే అవుతాను అని రెడీ అవుతాను అంటూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ఇక ధర రూమ్లోకి వెళ్తుంది. ఇక తను స్నానం చేసి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మేకప్ చేసుకుంటూ ఉండగా వెనక నుంచి అక్కడ కూర్చొని మేకప్ చేసుకుంటుంది ధర ఏమో అని అనుకుంటూ ఉంటుంది భవానీ అయితే. ధర, ఇక నేను వెళ్ళొస్తాను, ఆఫీసులో ఒక ఇంపార్టెంట్ పనుంది, మొత్తానికి ఇక్కడ నేను వచ్చినందుకు నాకు మంచి ప్రతిఫలమే దక్కింది. నా కూతుర్ని ఇంటి పని మనిషి చేస్తాడా విష్ణు? ఆ విష్ణు పెళ్ళాం పిల్లలతో ఆనందంగా ఉంటూ నా కూతురికి అంత ద్రోహం చేశాడు, అందుకనే మొత్తానికి మన మీదకి అనుమానం అయితే రాలేదు, మనం చేసిన కుట్ర సక్సెస్ అయ్యింది. వరలక్ష్మి తాగుతున్న జ్యూసులో మనమే విషం కలిపి అది విష్ణు మీదకి నెట్టేశాము. మొత్తానికి ఆ విష్ణు పిల్లలు వరలక్ష్మి ఇప్పుడు అయోమయంలో పడ్డారు. ఎవరికి వారే యమునే తీరా అన్నట్టు వాళ్ళ కుటుంబం విడిపోతుంది. అంతకన్నా మనకి ఏం కావాలి? అలాగే ఆ వేదవతికి కూడా గతం గుర్తుకు రాకూడదు. ఆ వేదవతిని చంపాలనుకుంది వరలక్ష్మి అని వరలక్ష్మికి మీద కేసు కూడా నేనే పెట్టాను ఆ రోజు గొంతు మార్చి. ఇవేమీ కూడా మన అదృష్టం కొద్దీ బయటికి రాలేదు. కాబట్టి ఇంకా ఇంకా నీకు టార్చర్ చూపించిన ఈ కుటుంబాన్ని విడదీయాలి నువ్వు అని అంటూ నిజం చెప్తుంది. అక్కడున్నది ధర అనుకొని నందినితో భవానీ అయితే. అప్పుడే ఇక నందిని అయితే ఒక్కసారే పైకి లేస్తుంది. నందినిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది భవానీ అయితే. ఇక షాక్ అయిపోతూ, అంటే ఇక్కడ ఇంతసేపు ఉన్నది నువ్వా, ధర కాదా అని అంటూ ఉంటుంది. ఇక ధరాని రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటే అప్పుడే ఇక నందిని అయితే ఇప్పుడే ఈ విషయాన్ని అందరికీ చెప్పేస్తాను అని నందిని బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి వరలక్ష్మి, విష్ణు అందరితో కూడా నిజాన్ని చెప్పేస్తుంది. నువ్వు తాగే జ్యూసులో మన్ విషం కలిపింది ఎవరో కాదో ఆ ధరాని తన తల్లి ఇద్దరూ కలిసి చేశారు అంటూ విష్ణుకి, వరలక్ష్మికి అందరికీ కూడా నిజాన్ని బయట పెడుతుంది. ఆ రోజు అమ్మని చంపడానికి ప్రయత్నించింది వరలక్ష్మి వదిన అని నువ్వు అపార్థం చేసుకున్నావో. అసలు స్పృహలోనే లేని అమ్మ అసలు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎందుకు కేసు పెడుతుంది వరలక్ష్మి మీద అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయావన్నయ్య. ఆ రోజు మనం వెళ్ళిన తర్వాతే అమ్మకి స్పృహ వచ్చింది. కానీ అంతకు ముందే ఈ భవానీ పోలీస్ స్టేషన్కి అమ్మలాగా ఫోన్ చేసి వరలక్ష్మి వదిన్ని అరెస్ట్ చేయించింది అని అంటూ మొత్తం నిజాన్ని చెప్పడంతో ఒకేసారి విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే వెళ్ళి ధరా చంప పగలగొడతాడు. ధరా చంప పగలగొట్టి నీలాంటి దానికి తగైన శిక్ష నేను వెయ్యాల్సిందే, వెయ్యకుండా మాత్రం ఉండను అని అంటూ వెంటనే పోలీసుల్ని అక్కడికి రప్పిస్తాడు. నా భార్య మీద తను విషప్రయోగం చేసింది, నేను కంప్లైంట్ ఇస్తున్నాను, ధరాని తన తల్లిని అరెస్ట్ చెయ్యండి అని అంటూ ఉంటాడు. విష్ణు అయితే ఆ మాట విని ధర అయితే విష్ణు కాళ్ళు పట్టుకుంటుంది. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను విష్ణు, దయచేసి నన్ను జైలుకి పంపించొద్దు అని అంటూ ఉంటే, చిచ్చి నీ నక్క వినయాలు ఎవరు వింటారో అస్సలు కూడా వినే ప్రసక్తే లేదు అని విష్ణు అయితే ధరాని తన తల్లి భవానీని కూడా అరెస్టు చేయిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.